నమస్కారం. ఒక శబ్దం, ఒక ధ్వని, ఓం, రామ్, శాంతి, ఈ చిన్న పదాలు సెంచరీస్ నుండి మనల్ని మౌనాన్ని మించిన లోకాలలోకి తీసుకెళ్తున్నాయి. ఇది కేవలం పదాలు కావు, ఇవి శక్తులు, ఒక మార్గదర్శకాలు. ప్రపంచవ్యాప్తంగా ఉన్న పలు సాంప్రదాయాలలో వేదాలు, బౌద్ధం, జైన్, సాఫీ సంగీతం, గ్రెగోరియన్ చాంట్స్, chanting ఒక ఆత్మయాత్రగా మారింది. ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాం ఈ శబ్దయాత్ర మన శరీరాన్ని, మనస్సుని ఎలా మారు అని మారుస్తుంది అని. ఇది మాయ కాదు, శాస్త్రవేత్తలు చెబుతున్నారు. chanting చేస్తే మన మెదడు ఆల్ఫా బ్రెయిన్ వేవ్స్లోకి వెళ్తుంది. అంటే శాంతి, సమతుల్యత స్థితిలోకి. కార్టిసల్ అనే ఒత్తిడి హార్మోన్ తగ్గిపోతుంది. హృదయం మెల్లిగా తాళాన్ని మారుస్తుంది. అంతేకాదు, ఇది మన ఆత్మని శుద్ధి చేస్తుంది. ఒకే పదాన్ని మళ్ళీ మళ్ళీ చెప్పడం వల్ల మనసు ప్రశాంతం ఉండటం నేర్చుకుంటుంది. ఇది ధ్యానం కన్నా మరింత లోతైన మానసిక స్థితి. ఒకరు శాంతి కోసం చేస్తారు, ఇంకొకరు శక్తి కోసం, మరొకరు నిద్ర కోసం కూడా. చాలా రకాల చాంటింగ్లు ఉన్నాయి. మంత్రం chanting అంటే ఓం నమః శివాయ, ఓం శ్రీం హ్రీం క్లీం లాంటి మంత్రాలు శరీరంలోని ఉన్న ఎనర్జీ సెంటర్లను ఉత్తేజితం చేస్తాయి. ప్రకృతి ప్రేరిత ధ్వనులు అంటే వర్షం ధ్వని, జలాధారాలు, పక్షులు కుహు పక్షుల కుహుకరాలు, ఇవి మన నాడీ వ్యవస్థను రిలాక్స్ చేస్తాయి. గైడెడ్ మెడిటేషన్ chanting అంటే గురువు లేదా ఆడియో సహాయంతో మనసు ఆత్మలోతుల్లోకి ప్రయాణిస్తుంది. చాలామంది ఆశ్చర్యపోతారు, chanting ద్వారా ఇమ్యూనిటీ పెరగడం ఎలా సాధ్యమని. కానీ నిజమే, శ్వాసపై కేంద్రీకృతమై ఉండటం వల్ల మెదడు హ్యాపీ హ్యాపీ హార్మోన్లు విడుదల చేస్తుంది. ఆనందం, సమతుల్యత, టెన్షన్ తగ్గడం ఇది సైంటిఫిక్ లెవెల్లో గుర్తించబడింది. మానసిక ఆరోగ్య సమస్యలైన డిప్రెషన్, యాంగ్జైటీ, పిఎస్టీడీలను కూడా ఇది మంచి చికిత్సగా మారుతుంది. అన్నీ ఒకేసారి కాదు, మీకు నచ్చిన ఒక పదం తీసుకోండి. ఉదాహరణకు శాంతి, ఓం. ప్రతిరోజు ఉదయం ఐదు నిమిషాలు ఆ పదాన్ని మెల్లగా ఉచ్చరించండి. శ్వాస మీద దృష్టి పెట్టండి. ఆ తర్వాత మీరే మార్పు అనుభవిస్తారు. మొదట తలుపులు మూసుకొని స్వచ్ఛమైన వాతావరణం కల్పించుకొని ఫోన్, డివైజ్లను దూరంగా ఉంచండి. ప్రతిరోజు ఒకే సమయానికి చేస్తే మెరుగైన ఫలితాలు ఉంటాయి. ఒక వ్యక్తి శాంతిగా మారితే కుటుంబం మారుతుంది, ఆలోచన విధానాలు మారుతాయి. మనలోని కోపం, బాధ, భయం ఇవన్నీ కరిగిపోతాయి. శబ్ద తలత్తులో chanting శక్తితో. ఇది మన ఇది ఒక ఆత్మయానం, ఒక శబ్దయానం. ఇది శాంతికి దారి. మీరు ఈరోజు ఒక పదం నుంచి మొదలు పెడితే రేపు మీరు మీ ఆత్మతో దగ్గర అవుతున్న అనుభూతిని అనుభవిస్తారు. ఇప్పుడు మీరు చేయవలసింది ఒకటే, మీ మనసుకు ఒక అవకాశం ఇవ్వండి. ఓం అనే పదాన్ని మెల్లిగా ఉచ్చరించండి. ప్రపంచమే మారిపోతుందని మీరు అనుభవిస్తారు. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.